ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం జూనియర్ కళాశాలల్లో డొక్కు సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకాన్ని శనివారం నాటి నుంచి లాంఛనంగా ప్రారంభం కానున్న నేపథ్యంలో podili ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ రామలక్ష్మి, మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులు రెడ్డి, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు, మాజీ సర్పంచ్ కాటూరు నారాయణ ప్రతాప్, టీడీపీ నాయకులు మేగడ ఓబుల్ రెడ్డి, ముల్లా కుద్దూస్, మహమ్మద్ గౌస్, షేక్ జిలానీ, ముల్లా రబ్బానీ, సురేష్, మౌలాలి వెంకట్రావు, బొడ్డు సుబ్బయ్య, శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు మరియు వివిధ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, జూనియర్ కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
इधर से आना असल अपने इधर के बोलने का इधर से आना राइस है सांबर राइस
అందరూ అమ్మాయిలు అందరూ డయాస్.
कौन दलाल नहीं।
డయాస్.
డేంజర్ ఏజ్ ఇంటర్మీడియట్లో మీరు చక్కగా సార్ వాళ్ళు చెప్పింది, ఉపాధ్యాయులు చెప్పింది విని.